ఈ రోజు పొద్దున్నే మా లడ్డుగాడు వాళ్ళ డాడీ ఇద్దరు కలిసి గిచ్చుకోను కొట్టుకోను ఇంకా ఆగం ఆగంగా ఉందన్నమాట. ఎందుకక్క అంటారా, వాళ్ళ డాడీ ఏమో నేను క్రికెట్ పెట్టుకోను నేను వార్తలు వినాలా అంటాడు. మా లడ్డుగాడు ఏమో క్రికెట్ పిచ్చి ఎక్కువైపోయింది కదా ఈ మధ్య అయితే మటుకు, ఇంక పొద్దుగూకులు అదే చూస్తూ ఉన్నాడు. ఇంకా ఆ రిమోట్ దగ్గర రిమోట్ ఇస్తాడు, ఇంకా ఆయన పెట్టుకోగానే తీసుకొని మళ్ళీ మార్చేస్తాడు. కాసేపు అన్న వీళ్ళిద్దరినీ ఇంకా మాటల్లో పెడదామని చెప్పి నేను పోయి ఆకుకూర పెట్టుకొని ఇది కొంచెం అందిద్దురా నాయన అంటే ఇంకా అందిస్తున్నాడు. కానీ మధ్యలో గమనించండి ఎంతసేపటికి చూపు అటువైపే ఉందన్నమాట. ఆ రిమోట్ లాక్కోవాలి, ఛానల్ మార్చుకోవాలి. వాళ్ళ డాడీ ఈడికన్నా జాస్తనమాట. కాసేపు వాడికి ఇచ్చేసి వదిలేసేయమంటే నేను ఎప్పుడో ఇంటికాడ ఉండేది, కాసేపు క్రికెట్ కాదు వార్తలు చూద్దాం ఉండండి, అక్కడ ఏందో జరుగుతుందంట అవి పెట్టుకొని ఇందామని ఆయన చెప్తున్నాడు. వీళ్ళిద్దరితో ఇలా అయిపోయిందండి పొద్దునైతే మటుకు. ఇంకా ఆకుకూర అయితే తీసుకున్నాను, అదైతే బండ బండగా ఉందన్నమాట ఆకైతే. ఇది పప్పులో పెడితే అస్సలు నలగదని చెప్పి ఇంకా ఫ్రై అన్నా చేద్దామని చెప్పి అక్కడ కూర్చుంటే వాళ్ళ వాదన తీర్చనే సరిపోయింది నాకు ఒక అరగంట సేపు. ఇది కోయడానికి ఇంకొక అరగంట పట్టింది.